ఏంది ధోని భయ్, ఎప్పుడు రిటైర్మెంట్కి దగ్గరకు వచ్చిన ఫామ్లో లేని సీనియర్ ప్లేయర్లను తీసుకునే మీరు ఈసారి 20 సంవత్సరాలు కూడా దాటని పిల్లగాళ్ళకి కోట్లు కోట్లు గుమ్మరిచ్చిళ్ళు. What is the reason? ఏముంది కోహ్లీ, ఇంతకుముందు అంటే నేను కెప్టెను, కోచులు కూడా నా మాట వినాలే. ఎంత పెద్ద సీనియర్ ప్లేయర్ అయినా టీంలోకి వచ్చిండంటే నేను చెప్పినట్టు వినాలే. కానీ ఇప్పుడు కెప్టెన్ రుతురాజ్ తమ్ముడు కాబట్టి సీనియర్ ప్లేయర్లు మాట వింటలేరు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఆడతాళ్ళు. అందుకే రుతురాజ్ తమ్ముడు మాట వినాలంటే అందరు పిల్లగాళ్ళే ఉండాలని. ఇక మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు T20 cricket మొత్తం చేంజ్ అయింది. 2-3 బాళ్లకు 6 కొడితే తప్ప కథ నడిచేటట్టు లేదు. ఈ విషయం పోయిన సీజన్ సగం అయినాకనే అర్థం చేసుకొని అప్పటి నుండే పిల్లగాళ్ళని దింపుడు స్టార్ట్ చేసిన. ఆయుష్ మాత్రే, ఉర్విల్ పటేల్, డివాల్డ్ బ్రేవిస్ వీళ్ళందరూ గట్లచ్చినోళ్ళే. ఈ మార్పు ఇప్పుడు వచ్చింది కాదు, పోయిన సీజన్లో వచ్చిందే. పెద్ద ప్లానింగే, పెద్ద ప్లాన్ వేసిల్లు కదా తల. అయినాక ప్రశాంత్ వీరు, కార్తిక్ శర్మ, నువ్వు ఇంటర్నేషనల్ క్రికెట్లో డెబ్యూట్ చేసినప్పుడు వాళ్ళు కనీసం పుట్టను కూడా లేదు కదా ధోని భయ్. అలాంటిది వాళ్ళతో ఆవిడంటే నీకేం ఇబ్బంది కాదా? రోహిత్ అన్న కరెక్ట్ చెప్పిండు, నేను పుట్టిన సంవత్సరం ధోని అన్న ఇంటర్నేషనల్ క్రికెట్లో డెబ్యూట్ చేసిన సంవత్సరం రెండు ఒకటే. అలాంటిది ధోని అంకుల్తోనే నేను సిఎస్కే ఆడతా అని మా పేరెంట్స్ కూడా గెస్ చేసి ఉండరు. ఏంది తమ్ముడు అంకుల్ అంటాను, కుదిరితే అన్నా అని పిలువు, లేకుంటే తల అని పిలువు, ఇంకా కుదరకపోతే బ్రో అని పిలువు. అసలే మనం కలిసి ఇంకో 2-3 సంవత్సరాలు ఆడాల్సిన వాళ్ళం. ఫీల్ ఫ్రీ తమ్ముడు. సారీ ధోని అన్న, నీకు మా ఫాదర్ ఏజ్ ఉంటుందని అంకుల్ అన్నా కానీ లేకుంటే అన్నానే పిలుస్తుండే. ఏంది తమ్ముడు, సినిమాలల్లో 50 సంవత్సరాలు వచ్చిన ముసలోళ్ళు 20 సంవత్సరాల హీరోయిన్ని పెట్టుకుంటే ఏం లేదు కానీ ఫుల్ ఫిట్గా ఉండి కష్టపడి క్రికెట్ ఆడుతున్న నేను మిమ్మల్ని అన్నా అని పిలవడంలో తప్పేమన్నా ఉన్నదా? తప్పు లేదు ధోని అన్న, ఇప్పటికీ ఎప్పటికీ నువ్వే మా తల అన్నవి. ఎంతైనా ధోని భయ్, ఇద్దరు అన్క్యాప్డ్ ప్లేయర్లు కార్తిక్ శర్మ, ప్రశాంత్ వర్మ, వీళ్ళిద్దరికే 28 కోట్ల 50 లక్షలు పెట్టిల్లంటే సాహసమనే చెప్పాలే. కోహ్లీ నువ్వనేది కూడా కరెక్టే, కానీ నువ్వు ఒకటే యాంగిల్ చూస్తాను. మాథ్యూ షార్ట్ని కోటిన్నరకే తీసుకున్నావు, మ్యాట్ హెన్రీ, అఖిల్ హుస్సేన్ ఇద్దరిని చెరి 2 కోట్లకే తీసుకున్నాం, రాహుల్ చాహర్ తమ్ముడిని 5 కోట్లకే తీసుకున్నాం. అంటే అక్కడ ఇద్దరు కొత్త పిల్లగాళ్ళ మీద పోయిన పైసలు ఇక్కడ కవర్ చేసినాం. ఒక ఆడ పోయిందంటే ఇంకొకడ అత్తనే ఉంటుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓవరాల్గా ఈసారి కప్పు గెలిచి కాంపిటీషన్ ఇస్తా అంటారు, గంతే కదా. గంతే మరి. పోయినసారి మేము టచ్లో లేకపోయేసరికి మీరు కూడా ట్రోఫీ గెలిచిర్రు. ఐపీఎల్ అంటే ఓన్లీ ముంబై గెలుతుంది లేకుంటే చెన్నై గెలుతుంది అన్న దగ్గర నుండి అన్ని టీంలు గెలుచుడు స్టార్ట్ అయినాయి. అందుకే నేను రిటైర్మెంట్ ఇచ్చే ముందు సిఎస్కేని మళ్ళీ స్ట్రాంగ్గా తయారు చేసి పోదామని ఈ ప్లాన్ వేసిన. అది కాదు ధోని భయ్, టీ20లలోనేమో జస్టిస్ ఫర్ సంజు శాంసన్ మీ దానిలోనే ఉన్నాడు, వన్డేలలోనేమో జస్టిస్ ఫర్ రుతురాజ్ గైక్వాడ్ ఆయన కూడా మీ దానిలోనే ఉన్నాడు, ఇక టెస్టులలోనేమో జస్టిస్ ఫర్ సర్ఫరాజ్ ఖాన్ ఆయన కూడా మీ దానిలోనే ఉన్నాడు. మొత్తం జస్టిస్ గ్యాంగ్ను మొత్తం కనబడుతుంది కోహ్లీ అన్న. ఒకప్పుడు అంటే సిఎస్కేలో ఉన్న ప్రతి ప్లేయరు టీమిండియాకి ఆడేటోడు, ఇప్పుడు సిఎస్కేలకైతే ఏకంగా సిఎస్కే టీంలకే తీసుకున్నారు. ఇప్పుడు చూడుల్లి తల అన్న నేతృత్వంలో మళ్ళీ టీమిండియాలకి ఎట్లా కంబ్యాక్ ఇస్తానో. నిన్ను మేము తీసుకోలేదు తమ్ముడు, నువ్వు తీసుకునేటట్టు చేసినావు.
జస్ట్ 22 బాళ్ళల్లో 73 రన్స్ చంపినావు, 6 ఫోర్లు 7 సిక్స్లు, 330 స్ట్రైక్ రేటు. దానికంటే ముందు మ్యాచ్లా 64 రన్స్ 25 బాళ్ళల్లా 9 ఫోర్లు 3 సిక్స్లు 250 స్ట్రైక్ రేటు. ముఖ్యంగా ఆక్షన్ రోజు జరగబోయే మ్యాచ్లో నువ్వు ఆడిన ఇన్నింగ్సే నువ్వు ఇక్కడికి రావడానికి కారణం. వాస్తవం చెప్పాలంటే నా కెరియర్ స్టార్ట్ అయిందే ఆర్సీబీకి గిసొంటి ఇన్నింగ్స్లు ఆడుకుంటా. ఏదో మధ్యలో టెస్ట్ క్రికెట్ ఆడినా కానీ లోపల ఒరిజినల్ అట్లనే ఉన్నది. ఇక సర్ఫరాజ్ ఆట ఎట్లుంటుందో మీకు సిఎస్కేలా చూపిస్తా. త్రిపాఠి బ్రో, వాస్తవం చెప్పు, నువ్వు నేను విజయ్ శంకర్ కలిసి ఎక్కడన్నా ఉండే సిఎస్కేని ఇంకెక్కడికో తీసుకుపోయినావు. ఈ ఆక్షన్లో నేను విజయ్ శంకర్ అన్సోల్డ్ అయినావు, నువ్వు మాత్రం 75 లక్షలకి కేకేఆర్కి పోయినావు. మా లోపల లేనిది నీ లోపల ఉన్నది గా కేకేఆర్ వాళ్ళు ఏం చూసిలో నాకు అర్థమైతే లేదు. మీ బాధ నేను సెలెక్ట్ అయినానా లేకుంటే మీరు కాలేదనా? నీతో పాటు మా ఇద్దరిని కూడా కేకేఆర్లకు తీసుకొని ఉంటే జాతిరత్నాల లెక్క మనం కూడా సూపర్ హిట్ అవుతుండే కదా అని చెప్తానా. మీతో స్నేహం చేసినందుకే కోట్లిచ్చి తీసుకునే నన్ను జస్ట్ 75 లక్షలకే తీసుకున్నారు. ఇప్పటికైనా నా ఆట నన్ను ఆడుకొని వెళ్ళి అంతే నా త్రిపాఠి బ్రో, వదిలేస్తున్నావా మమ్మల్ని? అంతే, మీకు నాకేం సంబంధం లేదు. రహానే బ్రో, గా క్యామరూన్ గ్రీన్కి మేము 17 కోట్లు ఇచ్చి మోసపోయినామనే ఆర్సీబీకి ఇచ్చి ట్రేడ్ చేసుకున్నాం. అసొంటిది మీరు మళ్ళా గదే క్యామరూన్ గ్రీన్ని 25 కోట్లు ఇచ్చి కొన్నారంటే సాహసం అనే చెప్పాలి. అలా సాహసం ఏమున్నది రోహిత్, మా దగ్గర పర్సు ఉన్నది, మంచి ఆల్రౌండర్ కావాలి. ఆక్షన్లో క్యామరూన్ గ్రీన్ కంటే పెద్ద ఆల్రౌండర్ ఎవరున్నారు? అందుకే తీసుకున్నాం. అవకాశం దొరికితే గా వెస్టిండీస్ జేసన్ హోల్డర్ కూడా ఈ క్యామరూన్ గ్రీన్ లెక్కనే ఆడతాడు. ఎనీవే, మీరు గిట్లనే ఆక్షన్లో మంచి మంచి ప్లేయర్లను తీసుకొని గదే 3 ట్రోఫీల కాడుంటే మాకు అదే హ్యాపీ. గ్రీను, నువ్వు ఐపీఎల్లో ఆడిందే 3 సీజన్లు, అలా 2 సీజన్లకు 17 కోట్లు తీసుకున్నావు. ఇప్పుడు 25 కోట్లు అంటే మళ్ళీ 18 కోట్లు. అటు ఇటు చేసి 3 సీజన్లకే 55 కోట్ల దాకా చంపినావు కదా. నువ్వు చంపిన చంపుడుతో పోల్చుకుంటే నేను చంపింది ఎంత కమిన్స్ అన్నా. నీకు కూడా గిదే కేకేఆర్ ఎన్నోసార్లు పెద్ద అమౌంట్ ఇచ్చి తీసుకున్నది. ఇప్పుడు ఎస్ఆర్ఎస్ కూడా అంతే పెద్ద అమౌంట్ ఇస్తుంది. అంటే నీకు ఇత్తనో తప్పులేదు కానీ నాకు ఇత్తనో తప్ప తప్పు అంటలేను తమ్ముడు, ఇట్లనే నువ్వు ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటానా. Anyway, all the best. Dhoni bhai, మీరు ఫస్ట్ రిలీజ్ చేసినప్పుడు బాధపడ్డా, కానీ ఇప్పుడు కేకేఆర్ 18 కోట్లకు తీసుకున్నందుకు సంతోషపడతానా. మీరు రిలీజ్ చేసినందుకు 5 కోట్లు లాభం. అండర్టేకర్ని కూడా వీళ్ళే తీసుకున్నారా? ఉట్టి అండర్టేకర్నే కాదు, పోయినసారి ఆక్షన్లో అన్సోల్డ్ అయిన ముస్తాఫిజుర్ కూడా 9.2 కోట్లు ఇచ్చి తీసుకున్నారు. పైసలు ఉన్నాయని ఇష్టం ఉన్నట్టు ఆగం చేసిల్లు కదా. ఇప్పుడు ఈ టీంని రహానే కూడా కాపాడలేడు. మేము తీసుకున్న ప్లేయర్ల పర్ఫార్మెన్స్ ఎట్లుంటుందో మీకు ఐపీఎల్ స్టార్ట్ అయినాక తెలుస్తుంది. అప్పుడు మమ్మల్ని స్టార్క్ ఎట్లా గెలిపించిండో ఇప్పుడు గీ పాతిరన్న ముస్తాఫిజుర్ అట్లా గెలిపిస్తారు. రసెల్ రిటైర్మెంట్ ఇస్తే రోవ్మన్ పోవెల్ ఉన్నాడు, క్యామరూన్ గ్రీన్ ఉన్నారు. Nobody can stop us. అవునువే కమిన్సు, ఆల్రెడీ మీ దగ్గర హెడ్ ఉన్నాడు, అభిషేక్ ఉన్నాడు, క్లాసన్ ఉన్నాడు, ఇషాన్ కిషన్ ఉన్నాడు, అనికేత్ వర్మ ఉన్నాడు. గింతమంది సిక్స్లు కొట్టే ప్లేయర్లు ఉండంగా మళ్ళా 13 కోట్లు పెట్టి లియామ్ లివింగ్స్టన్ని తీసుకుండు అవసరమా? ఎవరన్నా బౌలర్లను తీసుకోకపోయేలువే. మీరు 300 కొట్టినా కానీ డిఫెండ్ చేయడానికి బౌలర్లు ఉండాలి కదా. అవసరం లేదు, మాకు బౌలర్లతో పని లేదు. 300 కాకపోతే 350 కొడతాం, కానీ మాకు బ్యాట్స్మెనే కావాలి, అలా సిక్స్లు కొట్టే ప్లేయర్లే కావాలి. వన్స్ మేము 300 కొట్టినాక మా టీంలో ఎవరు బౌలింగ్ చేసినా గెలిచినట్టే. అట్లా కాదు కమిన్స్ అన్న, శివాంగ్ కుమారు, సాహిల్ అరోరా, షకీబ్ హుస్సేన్, ఓన్కారు, అమిత్ కుమారు, ఎవరు వీళ్ళందరూ? మనం ఎన్ని రన్స్ కొట్టినా వీళ్ళు ముంచేటట్టే ఉన్నారు కదా. అభిషేక్ తమ్ముడు, మన బౌలింగ్ మంచిగా ఉన్నదనుకో మనం బ్యాటింగ్ చక్కగా ఆడం, బౌలర్లు ఉన్నారు కదా చూసుకుంటారు తీ అని 170 180 కొడతాం. అదే మన బౌలింగ్ చక్కగా లేకపోయింది అనుకో, ప్రతి బాల్కి 6 4 కొడితే తప్ప గెలవలేమని మన బ్యాట్స్మెన్ మైండ్లో ఫిక్స్ అయిపోతారు. ఈసారి గదే నా ప్లాను. అంటే ఒక సిక్స్లు కొట్టుడు మనకే వస్తుంది అనుకుంటానావా? ఈసారి ప్రతి టీంలో సిక్స్లు కొట్టే ప్లేయర్లు ఉన్నారు, వాళ్ళ దగ్గర వట్టకాయలు వణికించే బౌలర్లు కూడా ఉన్నారు. ఉన్న బ్యాటింగ్ని బూస్ట్ చేసుడు తప్ప బౌలింగ్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తలేరు. ఇక రన్స్ కొట్టేది కొట్టి భగవంతుని పైననే భారం వేయాలి. హెడ్డు, మన బౌలింగ్ నువ్వు అనుకున్నంత దారుణంగా ఏం లేదువే. హర్షల్ పటేలు, జయదేవ్ ఉనాద్కత్, ఇషాన్ మలింగ, నేను సరిపోతారువే బౌలింగ్కి. పేస్ బౌలింగ్ అంటే ఎట్లనో మేనేజ్ చేస్తావు, మరి స్పిన్నర్లను ఏడికెళ్ళి పట్టుకొస్తావు? స్పిన్నుదేమున్నది తమ్ముడు, నువ్వేయవా మన హెడ్ వేయడా? ఇక కొత్తగా వచ్చిన లియామ్ లివింగ్స్టన్ అయితే ఆఫ్ స్పిన్ను లెగ్ స్పిన్ను రెండు ఎత్తాడు. అంటే ఒక్క ప్లేయరు ఇద్దరు స్పిన్నర్లతో సమానం. నేను చెప్పేది ప్రొఫెషనల్గా స్పిన్ వేసే బౌలర్ల గురించి అన్న. అంటగా పంజాబ్ దగ్గర చహాలు, ఢిల్లీ దగ్గర కుల్దీప్, గుజరాత్ దగ్గర రషీదు, గట్లా. మీకు అవన్నీ వద్దు, మీరు సిక్స్లు కొట్టుల్లి, మిగిలింది నేను చూసుకుంటా.